దేవుడు అన్యాయం చేయడు. దేవుడు మనకు ఊపిరిచ్చినాడు. మన ఊపిరి ఆయన చేతిలో ఉంది. ధనవంతుని ఊపిరి దేవుని చేతిలో ఉంది. లాజర్ ఊపిరి దేవుని చేతిలో ఉంది. ఏమయ్యా? అవునయ్యా, లాజర్ చనిపోయినంటే ఏదో పాపము, ఆయనకు జబ్బు కదా చనిపోయినాడు. ధనవంతుని చనిపోయినాడయ్యా అంటే మన రోజులు లెక్కించబడ్డాడు. చదవండి యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరు చదవండి.
ఇలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను.
ఉమ్. ఉమ్.
నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరును కాదు. నేనే కన్నులారా ఆయనను చూచెదను.
మనం వ్యక్తిగతంగా దేవుణ్ణి చనిపోయిన చూస్తాం. మనం వ్యక్తిగతంగా మనకిచ్చిన గొప్ప నిరీక్షణ. ఎందుకు? మనం రక్షించడానికి కొరకు ప్రభువైన యేసుక్రీస్తు శిలువలో ప్రాణం పెట్టినాడు, మరణాన్ని మరణాన్ని జయించినాడు. రోమా ఎనిమిది పదకొండు ఏం రాసింది చదవండి. రోమా ఎనిమిది పదకొండు.